మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నాను పిల్లలు, జాగ్రత్తగా వినండి. అదేంటంటే, ఒక ఆయన రెండు రాళ్ళు పట్టుకొని ఒక శిల్పి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, అయ్యా నాకు ఇది రెండు విగ్రహాలు చేసి ఇవ్వండి, నేను రేపు వస్తాను అని అంటారు అనమాట. ఆయన అంటారు, అలాగేనయ్యా, నేను రేపు మీకు రెండు విగ్రహాలు రెడీ చేసి ఉంచుతాను అనేసి ఆయన చెప్తాడు. ఈలోగా ఆ శిల్పి పనిముట్టుల కోసం కొంచెం ముందుకెళ్తే ఈ రెండు రాళ్ళు మాట్లాడుకుంటాయి. అందులో ఒక రాయి అంటది, నువ్వు ముందు వెళ్ళిపోయి నువ్వు శిల్పంగా తయారవు, నేను తర్వాత వస్తానని చెప్పేసి ఆ రాయిని ముందుకు తోసేస్తుంది అనమాట. సరేనంటూ ఏదైనా ఎప్పుడైనా చేయవలసింది కదండి, ఆ రాయ ధైర్యంగా కొంచెం ముందుకు వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు ఆయన పనిముట్లు పట్టుకుంటే శిల్పి గారు వచ్చి హ్యామర్ ఒకటి, ఒక ఉలి, సూదిగా ఉన్న ఒక ఉలి పట్టుకొని వస్తారనమాట. వచ్చిన తర్వాత ఆ శిల్పికి పని స్టార్ట్ చేస్తారు. హ్యామర్తో కొడుతుంటే ఈలోగా ఇంకో రాయి చూస్తుంది, అమ్మో ఎలా కొడుతున్నారు, అమ్మో అది అయిపోయిన తర్వాత నాకు ఉంటుంది ఏమో అని చెప్పేసి భయపడిపోయి ఆ రాయ కొంచెం పక్కకి తప్పుకొని దాగుండిపోతుంది అనమాట. ఈలోగా ఈ రాయ ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా తట్టుకొని ఆ పైవాడు దయతోటి అలాగా లీలలతోటి అలాగ ఉండిపోతుంటుంది. ఆయన దెబ్బలు కొట్టి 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 అందమైన శిల్పం, అందమైన విగ్రహం తయారవుతుంది అనమాట. అయిపోయిన తర్వాత ఆయన శిల్పి గారు ఇంకో రాయి కోసం ఎతికితే కనబడదు. ఈలోగా టైం అయిపోతుంది అనమాట. మరుసటి రోజు ఆ రెండు రాళ్ళు ఇచ్చిన ఆయన వచ్చి, అయ్యా మాది శిల్పం అయిపోయిందా అంటే, అయ్యా ఒకటి అయ్యింది, ఒక రాయ కనబట్టలేదు, టైం అయిపోయిందంటే, ఓకే ఓకే నాకు ఒక రాయ అవసరం, ఒక శిల్పమే అవసరం, ఇంకో రాయిని నేను చూసుకుంటానని చెప్పేసి ఆ శిల్పాన్ని తీసుకొని వెళ్తే ఆ రాయిని కూడా పట్టుకొని వెళ్ళిపోతారు అనమాట. ఆ వి శిల్పం ఒక అందమైన విగ్రహం తయారైంది కదా, అది గుడి లోపలికి వెళ్ళి పూజలు పునస్కారాలు అందుకుంటుంది. దెబ్బలు తిన్న శిల్పం, దెబ్బలు తిన్న రాయ గుడి బయటనే ఉంటుంది. అది వాటికి కొబ్బరికాయలు కొట్టడానికి కోసం ఉపయోగిస్తారనమాట ఆ రాయిని. అంటే ఆ రాయ ఏడుస్తుంది, అయ్యో అప్పుడు నేను అశ్రద్ధ చేసి భయపడి వెనక ఉండడం వల్ల నేను కొబ్బరికాయ దెబ్బలు జీవితాంతం తినాల్సి వస్తుంది, తను కష్టపడింది కాబట్టి పూజలు పునస్కారాలు అందుకుంటుంది ఆ రాయ అనేసి బాధపడుతుంది అన్నమాట. పిల్లలు, దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, మనం ఇప్పుడు చదువుకునే టైంలోని కరెక్ట్గా కష్టపడుతూ మనం రాత్రనక పగలనక ఒక ఎగ్జామ్ రాయాలన్నా, ఒక ఏదైనా సాధించాలన్నా మనం రాత్రనక పగలనక కష్టపడుతూ మనం ఆ విజయాన్ని సాధించాలి ఫ్రెండ్స్. లేదు ఈ రాయిలాగా ఇంకో రాయిలాగా దొంగెత్తులేద్దాము, మనం పొద్దున్న పడుకుందాము, ఎప్పుడో లెగిద్దాము, అమ్మా నాన్నలకు విలువ లేకుండా మర్యాద లేకుండా నడుచుకుందాము అంటే ఈ రాయిలాగా మనం కూడా జీవితాంతం దెబ్బలు తింటూనే ఉండాలి. దీన్ని బట్టి మనకు ఏదైనా సరే సాధించాలంటే మనం ఇప్పుడు కష్టపడితేనే రేపు పొద్దున సుఖపడతాం. అదే ఇప్పుడు మనం సుఖపడ్డామంటే రేపు పొద్దున జీవితాంతం కష్టపడుతూనే ఉండాలి. అంతేనా ఫ్రెండ్స్? పిల్లలు, దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, మనం సాధించాలన్నా ఏదైనా చెయ్యాలన్నా ఇప్పుడు మనం ఒక ప్లాన్డ్ ప్రకారంగా టైం వాల్యుబుల్గా ఒక జీవితాన్ని ఒక ముందుకు తీసుకుని వెళ్దాం. ఓకే పిల్లలు, ఈ కథ నచ్చితే వేరే పిల్లలకి చెప్పండి పిల్లలు. ఓకే పిల్లలు, బాయ్, గాడ్ బ్లెస్ you.